పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి చాలా అనుకూలమైనటువంటి గ్రహస్థితి అని చెప్పవచ్చు. వేసేటటువంటి ప్రతి అడుగు కూడా విజయం వైపుగా అడుగులు పడే అవకాశం ఉంటుంది. కారణం ఏమిటంటే వృషభ రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి 9వ స్థానంలోనూ మరియు 10వ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క భాగ్య కర్మస్థాన సంచారం అనేటటువంటిది వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ముఖ్యంగా శుక్రుడు 7వ తేదీ వరకు 9వ స్థానంలో సంచరిస్తాడు. 9వ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేత అపరిమితమైనటువంటి వ్యాపార యోగం అనేటటువంటిది ఉంటుంది. అంటే అద్భుతమైనటువంటి వ్యాపారం యోగం కనిపిస్తుంది. వ్యాపార పరంగా సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని సత్ఫలితాలు సాధిస్తారు. అలానే గోచారరీత్యా మనకు శుక్రుడు ఎప్పుడైతే 9వ స్థానంలోకి వస్తాడో అప్పుడు ఏం జరుగుతుందంటే, పైగా సప్తమాధిపతి అయినటువంటి కుజుడితో కలిసి ఉన్నాడు. సప్తమాధిపతి అయినటువంటి కుజుడితో కలిసి 9వ స్థానంలోకి ఎప్పుడైతే ఆ శుక్రుడి యొక్క సంచారం అనేది జరుగుతుందో వివాహపరమైనటువంటి అనుకూలతలు బ్రహ్మాండంగా కలుగుతాయని చెప్పవచ్చు. కాలం అత్యంత అనుకూలంగా ఉంది. వేసేటటువంటి ప్రతి అడుగు కూడా అభివృద్ధి వైపుగా పడుతూ ఉంది. బ్రహ్మాండమైనటువంటి గ్రహస్థితి. 7వ తేదీ తరువాత వృషభ రాశి వారికి రాస్యాధిపతి శుక్రుడు దశమ స్థానంలో ఉంటాడు. ఆ దశమ స్థానంలో ఆల్రెడీ రవి శని గ్రహాలు కూడా ఉన్నాయి. శుక్రుడు కూడా వెళ్ళి జాయిన్ అవుతాడు. అంటే శుక్రుడి కూడా దశమ స్థానంలోకి ఉన్నటువంటి కారణం చేత 7వ తేదీ నుంచి కొద్దిగా ఉద్యోగపరమైన విషయాలలో కానీ వ్యాపారపరమైనటువంటి విషయాలలో కానీ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలి. తొందరపాటుతనం అనేటటువంటిది పనికిరాదు. కానీ జరుగుతున్నటువంటి గ్రహస్థితి కనుక పరిశీలిస్తే అపురూపమైనటువంటి ఘట్టం ఆవిష్కృతం అవుతుంది. అపూర్వమైనటువంటి ఘట్టం అంటే ఒక గొప్ప మహత్కార్యాన్ని సాధించేటప్పుడు ఎటువంటి గ్రహస్థితి అయితే వస్తుందో అటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి ప్రస్తుతం వృషభ రాశి వారికి ఉంది. కాబట్టి ఇది వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. ఇంకా చెప్పాలంటే రాశికి 9వ స్థానంలో కుజుడు ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు. ముఖ్యంగా మీ రాశికి సప్తమాధిపతి కుజుడు ఉచ్చస్థానంలో సంచరించేటప్పుడు భార్యకు సంబంధించినటువంటి విషయాలలో కూడా అనుకూలత పెరుగుతుంది. అంటే వివాహపరమైన విషయాలలో కానీ భార్య తరపు బంధువుల నుంచి కూడా ఆర్థిక లాభాలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. అలానే వృషభ రాశి వారికి ఈ మాసం ప్రథమ పక్షంలో భూ సంబంధమైనటువంటి లావాదేవీలు చక్కగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో రవిశని గ్రహాలు దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి చేయకూడదు. ఆర్గ్యుమెంట్స్ కనుక చేసినట్లయితే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ప్రతికూలతలు అనేటటువంటివి కొద్దిగా కలిగే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంది. అలానే మీ రాశికి దశమ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక 7వ తేదీ వరకు ఉంటుంది కాబట్టి 7వ తేదీ వరకు ఉన్నత విద్య కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో లేదా విదేశీ యోగం కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఈ 7వ తేదీలోపు తీసుకునే నిర్ణయాల వలన బ్రహ్మాండమైన ఫలితం ఉంటుంది. ఇక డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఏ రోజు ఏ విధంగా ఉంటుందని కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 8:18 వరకు స్వల్పమైనటువంటి అనారోగ్యం కనిపిస్తూ ఉంటుంది. ఎవరైతే సహాయం చేయటం కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారో వాళ్లే ముఖం చాటేస్తూ ఉంటారు. కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి, ఇంటర్నల్ ఎనిమీస్, అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ఆరోగ్యపరంగా కొద్దిగా భంగం కలుగుతూ ఉంటుంది. ఇక 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా కుటుంబపరమైనటువంటి విషయాలలో, వ్యాపారపరమైనటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వాస్తవంగా చెప్పాలంటే సమస్యలు లేని చోట కూడా సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి 6వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉన్న సమయంలో ఆర్థికపరమైనటువంటి విషయాలను కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. అంటే ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడైనా తీసుకునేటప్పుడైనా కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే ఆర్థిక నష్టాలను నివారించుకోవచ్చు. అలానే పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి కూడా 4వ తేదీ నుంచి 6వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇక 6వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 8వ తేదీ రాత్రి 9:20 వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇక్కడ వృషభ రాశి వారికి కలిగిస్తుంది. ఇప్పటి వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అనుకూలం వైపుగా అడుగులు పడుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పటికీ కూడా వాటిని సరిదిద్దుకుని ముందుకు పోయేటటువంటి విధంగా ఇక్కడ మీ యొక్క కార్యాచరణ ఉంటుంది. తర్వాత 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 వరకు ఉండేటటువంటి సమయంలో ఉద్యోగపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది, వ్యాపారపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటి వస్తూ ఉంటాయి. అంటే ప్రతి చిన్నదానికి కూడా ఎక్కడో ఏదో ఒక రకమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. వాటిని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే హయ్యర్ అఫీషియల్స్ తోటి, మీ బాస్ తోటి కానీ విభేదాలు పనికిరావు. దాంతోపాటు రవి శని గ్రహాల యొక్క కలయిక, దశమ స్థానంలో రవి శని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే సీక్రెట్స్ అనేటటువంటివి, చెప్పకూడనటువంటి విషయాలు బయటికి చెప్పటం వలన ఉద్యోగపరమైన విషయాలలో, వ్యాపారపరమైన విషయాల్లో సమస్యలు కలుగుతూ ఉంటాయి. వాటిని కొన్ని సీక్రెట్స్ మెయింటైన్ చేయటం వలన, అంటే గోప్యత పాటించడం వలన సమస్యల నుంచి దూరంగా పోవచ్చు. మరి ఆ తరువాత 10వ తేదీ నుంచి ఇక 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని, అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాన్ని సూచిస్తూ ఉంది. ఆ తర్వాత 12వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 14వ తేదీ రాత్రి 10:40 వరకు ఉన్న సమయం అంతా కూడా కొద్దిగా ప్రతికూలంగా మారుతుంది. ఎందుకంటే అయిన వాళ్ళతోటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, నమ్మిన వాళ్లే మోసం చేస్తున్నారు అనేటటువంటి భావన కలుగుతుంది. ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువగా రియాక్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే బంధువులతోటి కానీ, మిత్రులతోటి కానీ, స్నేహితులతోటి కానీ కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే సాధ్యమైనంత వరకు ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని మనం తొలగించుకునే అవకాశం అనేది కలుగుతూ ఉంటుంది. ఇక 14వ తేదీ రాత్రి 10:40 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాన్ని, బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే ఇక్కడ వృషభ రాశి వారు ఆత్మవిశ్వాసంతో వేసేటటువంటి ప్రతి అడుగు కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ప్రకారం కనుకైతే అపూరూపమైనటువంటి ఘట్టాలు ఆవిష్కృతమయ్యే అవకాశం ఇక్కడ వృషభ రాశి వారికి కనిపిస్తుంది. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.